డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు నెక్కంటి బాలకృష్ణను ఆయన నివాసంలో రామచంద్రపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మర్యాదపూర్వకంగా కలిశారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా రామచంద్రపురం నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న తనకు మద్దతు ఇవ్వాలని సుభాష్ కోరారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి సీనియర్ ఎన్టీఆర్ వెన్నంటి ఉండి ఉభయ తెలుగు రాష్ట్రాలలో పరిచయాలు గల నెక్కంటి బాలకృష్ణ సేవలు పార్టీకి అవసరమని సుభాష్ అన్నారు. రామచంద్రపురం నియోజకవర్గంలో తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉన్న తన విజయానికి కృషి చేయవలసిందిగా నెక్కంటి బాలకృష్ణను సుభాష్ కోరారు. సుభాష్ విజ్ఞప్తికి నెక్కంటి బాలకృష్ణ సానుకూలంగా స్పందించారు. రామచంద్రపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న తన అనుచరులు, బంధుగణం, అభిమానులతో తానే స్వయంగా కలిసి టీడీపీ విజయానికి కృషి చేస్తానని సుభాష్కు నెక్కంటి హామీ ఇచ్చారు.
నెక్కంటి బాలకృష్ణ గారి స్వగృహానికి చేరటం జరిగింది. ఆయన యొక్క ప్రభావం రామచంద్రపురంలో ఎక్కువ శాతం ఉంటుంది. ఆయన్ని మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ రాక్షస పాలన వైఎస్ఆర్సీపీ పాలన ఉందో ఆ పాలనని ప్రజలు తీవ్ర స్థాయిలో చేదరించుకుంటా ఉన్నారు. దానికి అనుగుణంగా మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకునే ఒక్కొక్క స్టెప్ కూడా ఏదైతే సూపర్ 6 ఉందో, అలాగే బీసీ డిక్లరేషన్ ఉందో అది ప్రజలు పూర్తిగా స్వాగతిస్తూ ఉన్నారు. అదేవిధంగా వేవ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఆడవాళ్ళతో సైతం ఏదైతే జగన్మోహన్ రెడ్డి మోసపూరిత రాజకీయం అంటే 10 రూపాయల పథకాలు ఇచ్చి 100 రూపాయలు ఇంటిలోంచి తీసుకెళ్తున్న వైను ప్రజలందరూ గుర్తించారు. ఏదైతే భారం విపరీతంగా ప్రజల మీద వేయటం, ప్రజలు ఏదైతే కరెంటు బిల్లు ఉందో అలాగే నిత్యావసర సరుకులు ఉన్నాయో అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోవటం, ఏదైతే బీసీలకి 30 పథకాలు ఉన్నాయో అన్నీ తీసేయటం, ఎస్సీలకి 28 పథకాలు తీసేయటం, ఇవన్నీ కూడా తీవ్ర స్థాయిలో వైఎస్ఆర్సీపీ మీద వ్యతిరేకత ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో సంక్షేమ పథకాలు కానీ రాష్ట్రం అభివృద్ధిలో కానీ ఎంత చురుకైన పాత్ర తీసుకున్నారు. మొన్నసారి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనుకుంటూ వచ్చి అందరినీ నమ్మించి మాట తప్పం మడం తిప్పమని చెప్పుకుంటూ వచ్చి అన్ని మాటలు తప్పి మడం పూర్తిగా తిప్పి మరి రాష్ట్ర ప్రజలను మోసం చేశారు. దానికి అనుగుణంగానే ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ అలయన్స్ 140 సీట్లు పైబడి సాధిస్తుంది. మళ్ళీ వైఎస్ఆర్సీపీ అనే మాట కానీ ఆ పార్టీ ఊసు కానీ ఈ రాష్ట్రంలో రాదని చెప్పి బలంగా నమ్ముతా ఉన్నాం.
ఈరోజు మా సుభాష్ తమ్ముడు ఆప్యాయంగా నన్ను ఆహ్వానించి ఆదరించి మరి నాకు పూర్తి సహాయ సహకారాలు ఇవ్వాలని కోరాడు. మనం ఎవరైనా ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తి అండదండలని సహాయ సహకారాలు ఇస్తూనే వచ్చాం గత 43 ఏళ్ళుగా.
ఇప్పుడు అత్యంతంగా ఆయన స్వయంగా మా గృహానికి వచ్చి నన్ను రిక్వెస్ట్ చేసి మరి ఆయన యొక్క హృదయాన్ని, ఆయన యొక్క సంస్కారాన్ని నేను గౌరవించు నాకు ఇంక మరింత ఎక్కువ బాధ్యత కలిగిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. నేను మామూలుగా నా డ్యూటీ ప్రకారం తిరిగి ఉండేవాడినేమో, కానీ ఈవేళ సుభాష్ యొక్క సంస్కారానికి నేను ముగ్ధుడినే. ప్రతి క్షణం కూడా అతనికి అన్ని రకాలు ఏ విధంగా నా వల్ల ఉపయోగపడుతుందో అన్ని రంగాల్లోనూ అన్ని విధాలా పూర్తి సహాయక సహకారాలు అందించి అతని పూర్తి విజయానికి నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తాను. మీరు కూడా ప్రతి ఒక్కరూ మీ చుట్టాలని, పట్టాలని, ఫ్రెండ్స్ని, ఆడ మగ సోదర సోదరీమణులందరినీ కూడా మీకు తెలిసించేదంటే ఈ మన ఏరియాలో ఈ మండపేట నియోజకవర్గంలో బీసీపేటలో అది పేకేరు, దంగేరు, మసకపల్లి, అలాగే గంగవరం ఇలాంటి గ్రామాలు చాలా వరకు మనకి బంధుత్వాలు కలుపుకొని ఉన్నారు. మీరందరూ కూడా అవసరమైతే ఒక రోజు అందరూ అక్కడికి వెళ్ళి మీరు వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేసి గతంలో చేసేవారు మీరు ఇప్పుడు కూడా ఇంకా బలంగా ఇంచేదంటే శాశ్వతంగా సుభాష్ అక్కడ ఎమ్మెల్యే కొనసాగుతాడు, దాంట్లో ఏమో సమస్య లేదు. ఇంకా మంచి పొజిషన్ కూడా రావచ్చు. మా అందరూ నా నోటం ఏది జరిగితే జరుగుతుంది కానీ ఒక నమ్మకం. కాబట్టి ఆ విధంగా అతని అభివృద్ధికి మీరు అందరూ సహకరించాలి. మేము మాత్రం మనస్ఫూర్తిగా ఆత్మశుద్ధితో, క్రమశిక్షణతో మరి మా సుభాష్ యొక్క విజయానికి సహకరిస్తానని ఈ సందర్భంగా అందరూ తెలియజేస్తాను.